హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. ఏంటి అమ్మాయి ఎప్పుడు షాపింగ్ అవి ఇవి ట్రిప్స్ అని అనుకుంటున్నారా? ఇప్పుడైతే నేను వంట కూడా చూపిద్దామని అయితే నేను చూపిస్తున్నాను. దొండకాయ ఫ్రై అయితే చేయబోతున్నానండి. సూపర్ ఉంటాయి టేస్ట్ అయితే. మీరు కూడా డెఫినెట్లీ మీ ఇంట్లో ప్రతి ఒక్కరు ట్రై చేయండి. చేసి ఎట్లుందో చూడండి, మీకే తెలుస్తుంది వా ఇంత బాగుందా అని. అంటే మన ఇంట్లో ఉండే మసాలా దినుసులతోనే ఈ దొండకాయ ఫ్రై అయితే చేసుకోవచ్చు. చాలా టేస్టీ ఉంటుందండి. ఇప్పుడు సోది సుత్తి లేకుండా ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. కొంచెం ఆయిల్ తీసుకొని అందులో తిరువాత గింజలు అంటే పోపు దినుసులు మొత్తం వేసుకోవాలి. పోపు దినుసులు కూడా ఏం వేసుకోవాలంటే జీలకర్ర, ఆవాలు, శనగబాళ్ళు, సాయమినపప్పు ఉంటుంది, అవి మొత్తం వేసుకోవాలండి. కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే తిరువాత గింజలలో ఇవి ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తిరువాత గింజలు వేసి చిటపటమనిన తర్వాత అయితే ఆనియన్స్ అయితే వేసుకోండి. వేసుకొని కొంచెం ఫ్రై అయినట్లు అయినాక దొండకాయలు అయితే వేసుకోండి. వీడియోలో క్లియర్గా చూపించ చూడండి. ఆనియన్స్ అలా అయిన తర్వాతనే దొండకాయలు అయితే వేసుకోండి. దొండకాయలు వేసుకున్న తర్వాత దాంట్లో పసుపు వేసుకొని కొంచెం బాగా కలుపుకోండి. దొండకాయలు అయితే కొంచెం సన్నగా ఉండేటట్టే కోసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా. లేకపోతే కొంతమంది పొడువుగా కోసుకుంటారు, పొడువుగా అయినా కోసుకోండి, అవి కూడా చిన్న చిన్నగానే కోసుకోండి. ఇట్లా వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దొండకాయ కూడా బాగా ఉడుకుతుంది, చాలా బాగుంటుందండి. సో నేనేం చేస్తున్నానంటే అది ఉడికేలోపు పెన్నం మీద ఎండుమిరపకాయలు అయితే వేయించుకున్నాను కొంచెం. తర్వాత ఇవి ఉంటాయి కదా ధనియాలు కూడా వేయించి పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుదాము అనేసి దొండకాయలు అయితే ఫ్రై కదా మనం చేసేది, అడుగు అంటకూడదు అనేసి నేనైతే మాటి మాటికి కలుపుతూనే ఉన్నాను. మీరు కూడా డెఫినెట్లీ అయితే కలపండి, ఎందుకంటే అడుగు అంటుతుంది కదా, అందుకోసం చెప్తున్నాను. మన వీడియో అయితే ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి దొండకాయది, ఎందుకంటే ఎంత అడుగు అంటకుండా ఎట్లా చేసినానో మీకు అర్థమవుతుంది. ధనియాలు వేసుకున్నాను, అలాగే ఎల్లిపాయలు, రెండు మిరియాలు, జీలకర్ర, ఎండు మిరపకాయలు ఇవేనండి మనం వేసుకొని, అంటే ఇందులో కొంచెం ఉప్పు కూడా ఇందులోనే వేసుకొని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది ఇట్లా వస్తుందండి. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఏ ఫ్రైలోకైనా సరే ఈ ఎల్లిపాయి, జీలకర్ర, ధనియాలు, ఈ ఎండు అంటే ఎండు ఎండు కారం వేసుకోవచ్చు. కాకపోతే నేను ఎండు మిరపకాయలు ఎందుకు వేసానంటే కొంచెం బాగుంటుంది టేస్ట్ అన్నట్టు నేను వేసాను. కారం ఉన్న వాళ్ళు కారం వేసుకోండి, ఎండు మిరపకాయలు ఉంటే అవైలబిలిటీగా ఎండు మిరపకాయలు కూడా వేసుకోండి. ఇప్పుడైతే పొడి మొత్తం దాంట్లో అయితే కలపండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. జీలకర్ర కూడా స్కిప్ చేయొద్దు ఒకవేళ లేదనుకుంటే. ఖచ్చితంగా పోపు దినుసులలో ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కరి ఇంట్లో. సో అందుకే చెప్తున్నా, జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటుంది. చూడండి మొత్తం పొడి వేసి అయితే బాగా కలుపుకోవాలి. బాగా కలిపి కలిపిన తర్వాత కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే బాగా అంటే పెద్ద ఫ్లేమ్ పెడితే కొంచెం అడుగు అంటుతుంది కదా, అందుకు చెప్తున్నా. చూడండి ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే like, share and subscribe. Bye.